అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ, రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొర బల్గాన్నే వేటాడిస్తున్నాడు ఆట. ఏయ్ గూండాయిజము గుండెల్లో పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం. కాంగ్రెస్ జెండా ఎత్తే పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల కట్టై కదిలిస్తే మా అన్నానే
వి షేప్లో, వి షేప్లో. ఒక్క నిమిషం.
అత్యుత్తమైన పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాం. మాకు సార్వభౌమత్వం కాలరాస్తుంది. సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటేనంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కు, గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాం. జై బాపు, జై.
జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
డాడీ. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఏఐసి ఆదేశాల మేరకు యోధుడు మన బాపూజీ మహాత్మా గాంధీ పార్లమెంటులో అతి చులకనగా మాట్లాడడం జరిగింది బీజేపీ వాళ్ళు. ఏదైతే మన ప్రపంచ దేశాలు గర్వించగల వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రాజ్యాంగాన్ని మట్టిలో కలపడానికి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఈ దారుణాలను ప్రజలకు తెలియజేయడానికే ఈ మహత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.